హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో దూకుడు పెంచింది ఏసీబీ. బాలకృష్ణ బినామీలను ఏసీబీ ప్రధాన కార్యాలయానికి పిలిచి విచారిస్తున్నారు అధికారులు. భారీగా బయటపడుతున్న బాలకృష్ణ బినామీ ఆస్తులు. శుక్రవారం బాలకృష్ణకు సంబంధించిన 2.7 కోట్లు సీజ్ చేసిన ACB. Shiva Balakrishna fake IT returns file చేసినట్లు గుర్తించారు ఏసీబీ. శివబాలకృష్ణ భార్య రఘుదేవి పేరుతో దేవి శారీ సెంటర్, మరదలు Aruna Soundarya boutique, Soundarya readymade dresses పేరుతో నకిలీ సంస్థలు ఏర్పాటు చేశారు. రెడ్ షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి IT returns file చేసిన శివబాలకృష్ణ సోదరుడు నవీన్, బాలకృష్ణ కూతురు పద్మావతి హోమ్ ట్యూషన్స్ పేరుతో IT returns file చేసిన బాలకృష్ణ తమ భూములపై బాలకృష్ణ అక్రమంగా అనుమతులు జారీ చేశాడంటూ ఏసీబీ డీజీసీవీ ఆనంద్కు బాధితులు ఫిర్యాదు చేశారు. ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. చెప్పండి కృష్ణ.
గిరిజ, ఏదైతే హెచ్ఎండిఏ బాలకృష్ణ వ్యవహారానికి సంబంధించి కేసు దర్యాప్తు వేగవంతమైంది. ఇప్పటికే ఏసీబీ అధికారులు IT నిపుణులను కూడా కలిసి బాలకృష్ణ వ్యవహారానికి సంబంధించి కొన్ని వివరాలను కూడా బయటికి రాబట్టారు. మరో పక్కన బాలకృష్ణ బినామీలను కూడా విచారించిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే సీజ్ చేశారో 500 కోట్ల రూపాయల ఆస్తులు బయటపడ్డాయి. ఇది కాకుండా అనధికారికంగా ఈ ఏదైతే IT అధికారులకు చెల్లించిన నకిలీ కంపెనీల వ్యవహారము, ఆ తర్వాత మరో 2.7 కోట్ల రూపాయలు సంబంధించిన ఆస్తుల వ్యవహారానికి సంబంధించి కూడా వాటిని తెలుసుకొని వాటిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇది మరో పక్కన ఈ బాలకృష్ణకు సంబంధించిన బాధితులంతా ఒక్కొక్కరుగా ఏసీబీ కార్యాలయానికి వచ్చి ఏసీబీ డీజీ ఆనంద్ కుమార్ తో కలిసి విచారణ అనేది చేపట్టడం, అంటే వారు బాధితులు అంతా కూడా గోడు వెళ్లు పోసుకుంటున్నారు. ఈ శివబాలకృష్ణ వ్యవహారానికి సంబంధించి IT అధికారులను కలిసిన క్రమంలో ఏసీబీ అధికారులకు అనేక విషయాలు బయటపడ్డాయి. ఈ శివబాలకృష్ణ ఏదైతే నకిలీ IT returns file చేసినట్లుగా ఏసీబీ అధికారులు గుర్తించారు. అందులో ఆయన భార్య రఘుదేవి పేరుతో దేవి శారీ సెంటర్, ఆ తర్వాత మరదలు అరుణ పేరు మీద Soundarya boutique, Soundarya readymade dresses పేరుతో ఈ నకిలీ సంస్థలు ఏర్పాటు చేశారు. అంటే సంస్థలు లేకపోయినా కూడా ఉన్నాయి, దాంట్లో ఆదాయం అని చెప్పి చూపించి ఈ IT అధికారులకు పన్ను చెల్లించారు. అంటే అవినీతి సొమ్మును కూడా సక్రమంగా ఉంది అనే అనే దారిలో పద్ధతులు అధికారులను నమ్మించే ప్రయత్నం కూడా చేశారు. అంతేకాకుండా 2 సెల్ కంపెనీలు కూడా ఏర్పాటు చేసినట్టు దాని IT returns కూడా శివబాలకృష్ణ సోదరు నవీన్ పేరు మీద IT returns చేయడం, అలాగే కూతురు పద్మావతి పేరు మీద పద్మావతి హోమ్స్ ట్యూషన్స్ పేరుతో కూడా ఈ IT returns అనేది చేశాడు. అంటే ఈ అవినీతి సొమ్ము అంతా వాటన్నింటినీ కూడా అంటే బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చే క్రమంలో ఈ నకిలీ కంపెనీలు ఉన్నవి లేనట్టు కూడా ఈ శారీ హౌస్ కానీ, ఆ తర్వాత ఈ కంపెనీల వ్యవహారానికి సంబంధించి ఏదైతే పద్మావతి డ్రెస్సెస్, రెడీమేడ్ డ్రెస్సెస్ ఇవన్నింటినీ కూడా ఈ నకిలీ ఏదైతే అవినీతి చేసిన తర్వాత వచ్చిన ఆదాయాన్ని దాని అంతా కూడా ఈ ఆయా బిజినెస్ల ద్వారా డబ్బులు సంపాదించినట్లుగా చూపించి IT అధికారులను ఇటు తప్పుదారి పట్టించినట్లుగా కూడా తెలుసుకొని ఏసీబీ వాటన్నింటి వివరాలు కూడా సేకరిస్తుంది. వీటన్నింటినీ కూడా వీలైనంత త్వరలో ఏదైతే అంటే కోర్టుకు తెలియజేస్తామని కూడా ఏసీబీ అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరో పక్కన ఏసీబీ కార్యాలయానికి వచ్చిన ఈ తమ బాధితులు ఎవరైతే ఉన్నారో బాలకృష్ణ తమ భూములపైన అక్రమంగా అనుమతులు జారీ చేశాడంటూ వచ్చిన బాధితుల నుంచి కూడా స్టేట్మెంట్లు రికార్డ్ చేయడం జరుగుతుంది.
Okay Krishna, thank you.